U K Lo one year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు. అసలు ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారా ఇప్పటి వరకు, లైక్ అంటే ఇండస్ట్రీలో మీరు రాకముందు?
నేను రాకముందు ఫస్ట్ మా హస్బెండ్ ఉన్నారు మా ఫ్యామిలీలో.
నో నో హస్బెండ్ కాదు, హస్బెండ్ అంటే ఇక్కడికి వచ్చాక మీరు మ్యారేజ్ చేసుకున్నారు.
పిన్ని ఉన్నారు, మా అమ్మ వాళ్ళ చెల్లి.
మ్మ్. ఏం చేసేవారు?
ఆర్టిస్ట్.
ఆర్టిస్ట్.
నెలవంక సినిమాలో కూడా యాక్ట్ చేశారు. చాలా సినిమాల్లో చేశారు.
ఓకే.
ఆ, చాలా సినిమాల్లో చేశారు. ఉమ్. ఆ, అందుకే చెన్నై కూడా వెళ్ళేదాన్ని అప్పుడప్పుడు హాలిడేస్లో. తమిళ్ బాగా మాట్లాడతాను అలా. అన్- అంటే అప్పుడు చిన్నదాన్ని, ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు వెళ్ళాను. కానీ అప్పుడు పెద్ద మనకి అంత తెలియదు. తర్వాత తర్వాత తను మ్యారేజ్ మానేశారు. ఇంకా మా తర్వాత మా హస్బెండ్ స్టార్ట్ చేశారు. మా హస్బెండ్ కూడా చేశారు. తమ్ముడిది ఫిలిం ఇన్స్టిట్యూట్ ఉండింది. ఇంకా ఫిలిం ఇన్స్టిట్యూట్లో కూడా మా హస్బెండ్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ యాక్టింగ్ మాస్టర్గా ఉన్నారు. ఇంకా సీరియల్స్ చేసేటప్పుడు ఆ, ఆ, ఓడియన్ థియేటర్లో ఫ్రెండ్ వాళ్ళది షూటింగ్ జరుగుతుంది, అది చూశాను. చూసి ఇంకా వాళ్ళు మా హస్బెండ్కి ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్స్ అయితే నెక్స్ట్ సినిమా ఉంటే నేను hairstyles నేను చేస్తాను అని చెప్పి చెప్పా. చెప్తే వాళ్ళు నిజంగా సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ సెకండ్ మూవీ స్టార్ట్ చేశారు. సెకండ్ మూవీ స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ నన్ను పిలిచారు. హలో అల్లుడు ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిక్కడపల్లిలో వాళ్ళది హోటల్ ఉండేది. ఆ హోటల్ వాళ్ళది అనమాట సినిమా. ఇంకా ఆ సినిమా చేసేటప్పుడు తొందరగానే ఆ సినిమా చేసేటప్పుడు భరత్ గారి సినిమా తపస్సు చేశాను.
వావ్, తపస్సు.
ఉమ్. తర్వాత ముద్దాయి ముద్దుగుమ్మ, ఇంకా నిన్నే పెళ్ళాడతా, మామిడాకులు, ఇంకా మొత్తం అన్ని. తర్వాత మామిడాకులు సినిమా కూడా నాకు బాగా.
నిన్నే పెళ్ళాడుతా కృష్ణవంశీ గారి మూవీ అది. ఓకే.
నిన్నే పెళ్ళాడతా.
మామిడాకులు ఈవీవి సత్యనారాయణ గారు. ఇండస్ట్రీలో ఉన్న టాప్ డైరెక్టర్స్ అందరితో మీరు వర్క్ చేశారు.
మామిడాకులకి ఫస్ట్ డే వెళ్ళినప్పుడు అందరూ భయపెట్టారు, ఈవీవి గారు కొట్టేస్తారు, తిట్టేస్తారు, ఆయనకు అనుకున్నట్టు రాకపోతే అంటే. నేను నాకు వెళ్ళడం వెళ్ళడమే ఆయన ఒక ఒక మలయాళీ మ్యాగజైన్ లో ఒక పిక్ ఇచ్చారు నాకు. ఆ పిక్ ఇచ్చి ఆ- నాకు అమ్మాయి Miss India getup as is ఇలా రావంటారు. ఇప్పుడైనా మీరు మామిడాకుల సినిమా ఉన్నప్పుడు క్లిప్పింగ్ చూడండి.
రచన కాకుండా వేరే హీరోయిన్ ఉంటారు.
రామ్దా హోటల్లో అది. అక్కడ అప్పట్లో గంటకి ముప్పై వేలు నలభై వేలు అనమాట షూట్ కి. ఫోర్ అవర్సే పర్మిషన్. ఈ ఫోర్ అవర్స్ లో నువ్వు రెడీ చేయాలి, మేము షూట్ చేయాలి. అదేదైనా తేడా వస్తుందంటే మళ్ళీ దానయ్య గారు ప్రొడ్యూసర్.
ఓ డివివి దానయ్య గారు.
భగవాన్ దానయ్య. ఆ.
ఓకే.
అయితే నన్ను వీళ్ళందరూ భయపెట్టేశారు.
దానయ్య గారు అప్పటి నుంచి ఉన్నారా?
ఆ, ఆయన ఎప్పటి నుంచి, దానికి ముందు నుంచే ఉన్నారండి.
ఓకే ఓకే దానయ్య గారు నాకు ఈ మధ్య ఓకే, ఓకే.
నేను వాళ్ళ చాలా సినిమాలు చేశానండి. ఆ, గంగతో రాంబాబు వరకు ఆయనే కదా.
అసలు పూరి గారు ఫస్ట్ మూవీ స్టార్ట్ చేసినప్పటి నుంచి మొన్న మొన్నటి వరకు కూడా ఏ మూవీకైనా మీరు సెంటిమెంట్ అని విన్నాను.
అవునండి, బాగా.
ఉమ్.
ఉమ్, చిరుత, దేశముదురు, పోకిరి, అమ్మ నాన్న తమిళమ్మాయి, ఆయన కొత్త హీరోస్ నా ఆల్మోస్ట్ ఎంతమందిని ఇంట్రొడ్యూస్ చేశారో అంతమందికి నేను చేశానండి ఫస్ట్.
పూరి గారు అంటే పూరి గారికి ఇంకా మీరు పర్సనల్ అనుకోవచ్చా?
ఆయన ఒక దేవుడు, ఒక అన్న, ఒక ఫ్రెండు, దేవుడు అన్ని.
ఎలా ఉంటారు అసలు పూరి గారు? అంటే జనరల్ గా పూరి గారు మాకు తెలిసినంత వరకు ఏంటంటే చాలా ప్రాక్టికల్ మెంటాలిటీ అని చెప్పేసి అంటూ ఉంటారు. I mean అంటే ఆయన చూస్తాము, కొటేషన్స్ వింటాము ఆయనవి. నేనైతే సార్ని ఎప్పుడు ఎప్పుడు కుదురుతుందో తెలియదు కానీ నేను ఇక్కడికి వచ్చేసి ఆ టైంకి ఆయన ముంబై షిఫ్ట్ అయిపోయారు.
అవును.
సో జనరల్ గా అసలు పూరి సార్ ఎలా ఉంటారు? ఎందుకంటే మీరు చాలా లాంగ్, మీ ఇద్దరిది చాలా లాంగ్ లాస్టింగ్ రిలేషన్షిప్
బాగా. పూరి గారు ఏంటి వాళ్ళ వైఫ్ కూడా అండి, లావణ్య గారు బంగారం.
లావణ్య గారు.
అంటే మామూలుగా ఒక ఇంట్లో వైఫ్ హస్బెండ్ హండ్రెడ్ పర్సెంట్ బాగుంటారు, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వైఫ్ కానీ హస్బెండ్ కానీ తేడా ఉంటారు. కానీ వాళ్ళకి దేవుడు నిజంగా ఇద్దరు హండ్రెడ్ పర్సెంట్ బంగారం. ఎవరికైనా ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళు వచ్చి అడగక్కర్లేదండి, వీళ్ళు ఎదురెళ్ళి పెట్టేసి వస్తారు. ఒకళ్ళు లేకపోయినా అప్పు చేసైనా వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు.
ఓకే.
బయట పెట్టరు, మేము ఇది చేసాం మేము అది చేసామని మళ్ళీ పాప ఎవరికి ఏది చెప్పుకోరు. ఆవిడ చాలా చేస్తారు లావణ్య గారు మా సార్ అయినా మేడం అయినా, ఇప్పుడు మేము అక్కడ వర్క్ చేస్తున్నాం కనుక సార్ మాకు చేయడం వేరు, ఆవిడ వైఫ్ ఆవిడ మాకు చేయాల్సిన అవసరం లేదు, అయినా ఆవిడ కూడా హెల్ప్ చేస్తారు.
లావణ్య గారు.
మా ఇంట్లో పెళ్ళిళ్ళున్నా ఏదున్నా నా సొంత ఫ్యామిలీ మెంబర్స్ కంటే కూడా ఆవిడ నిజంగా ఎప్పుడు ఎక్కడున్నా బాగుండాలి, పిల్లలైన ఆవిడైనా దేవుడు వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల వల్ల వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు బాగుండాలని కోరుకుంటా. పిల్లలైతే సాటర్డే సండే వస్తే మా ఇంట్లోనే ఉండేవాళ్ళు చిన్నప్పుడు.
మీ దగ్గరే నైట్స్ కూడా ఇక్కడే పడుకునే వాళ్ళు.
బాగా బాగా చిన్న పిల్లలు థర్డ్ ఫోర్త్ నుంచి బాగా సార్ అయినా మేడం అయినా అసలు ఓమ్మ తల్లి రా ఏం చేస్తున్నావు బోర్ కొడుతుంది వచ్చేయని పిలిచేవాళ్ళు. సార్ అయినా మేడం అయినా షూటింగ్ లేకపోయినా అక్కడే ఉండేదాన్ని ఆ ఆఫీసు ఇల్లు ఎప్పుడు అక్కడ.
వాళ్ళ ఇంటికి వాళ్ళ
అంటే ఇక మాకు మార్నింగ్ లేసామంటే నైట్ వరకు అదే మాకు ప్రపంచం. అంటే నిజంగా కాలేజ్ లైఫ్ ఇలా ఉంటుందని నాకు తెలీదు. నేను కాలేజీకి వెళ్ళలేదు, టెన్త్ వరకే చదివాను. పూరి గారి లొకేషన్లో ఉన్న ప్రతి మెంబరు డైలీ కాలేజీకి వెళ్తున్న ఫీల్డ్లోనే ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ నాది వర్క్ అన్నట్టు ఫీల్ అయ్యి వర్క్ చేస్తారు. అందరూ అలా ఉంటారు, ఆయన అలా చూసుకుంటారు.
ఓకే. ఆ ఎంత పెద్ద డైరెక్టర్ అయినా కానీ అంటే ఒక కొటేషన్ ఉంటుంది, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని చెప్పేసి. సో పూరి గారు అనే వాళ్ళు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఆయనతో పాటు వర్క్ చేసిన చాలా మంది టెక్నీషియన్స్ కానివ్వండి, ఆయన కో ఆయన ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళు కానివ్వండి, చాలా మంది ఆర్టిస్టులు మాకు చెప్పింది ఏంటి అంటే ఒక్క జగ్గు అంటే జగ్గు అంటారు కదా చాలా మంది, ఇండస్ట్రీకి వచ్చిన డే వన్ ఎలా ఉన్నాడో ఇస్మార్ట్ డబుల్ ఇస్మార్ట్ చేసినప్పుడు కూడా అదే జగ్గు ఉన్నాడు, జగ్గులో ఎటువంటి మార్పు రాలేదు అని చెప్పేసి అంటారు.
ప్రపంచం మారుతుంది కానీ ఆయన అలాగే ఉన్నారు.
ఓకే, కాకపోతే గట్టిగా దెబ్బలు తింది కూడా ఇండస్ట్రీలో ఆయనే కదా, బాగా సంపాదించింది ఆయన డైరెక్టర్స్ లో, బాగా పోగొట్టుకుంది కూడా ఆయనే అని చెప్పేసి అంటారు.
అంతే.
అది నిజమేనా?
నిజమే అంటే కొంత ఫ్రెండ్స్ నమ్మి నా ఎక్కువ నమ్మేసడం వల్ల కొంచెం, అంటే అందరూ మన వాళ్ళే అనుకుంటారు, ఎవరో ఒకళ్ళు దెబ్బ కొడతా ఉంటారు కదా, నమ్మితేనే కదా ఈజీగా మోసం చేయగలుగుతారు.
నిజమే. నమ్మి నమ్మే వాళ్ళు అంటే మోసపోయే వాళ్ళదే తప్పు అని చెప్పేసి అంటారు ఎప్పుడైనా కానీ, నమ్మించడం మోసం చేయడం కాదంట తప్పు. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ అదే,
మోసగించేవాడు తెలివైన వాడు, మోసపోయిన వాడు బుద్ధిమంతుడు, అంతే.
ఓకే. కానీ మీ ఇంట్లో జనరల్ గా ఏంటంటే మీరున్న ఫ్యామిలీలో యాక్చువల్‌గా నాకు తెలుసు మీది ఆర్థోడాక్స్ ఫ్యామిలీ అని చెప్పేసి. సో మీ ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఒక ఇండస్ట్రీ అనేసరికి జనరల్‌గా ఇప్పటికీ కూడా ఇండస్ట్రీ అనేసరికి చాలా రూమర్స్ ఉంటాయి. అఫ్కోర్స్ మీ ఇండ మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆర్టిస్టులే, అదేంటో అనేది నిజం మీకు తెలుసు. కాకపోతే ఒక ఊరు నుంచి వచ్చేటప్పుడు ఇంట్లో వాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేశారు మిమ్మల్ని?
కొన్ని రోజులు నేను సినిమా ఫీల్డ్లో వర్క్ చేస్తున్నానని చెప్పేదాన్ని కాదు.
చెప్పలేదా?
అప్పట్లో కొంచెం కామెంట్ చేసేవాళ్ళు, సినిమా ఫీల్డ్ సినిమా వాళ్ళ అన్నట్టు ఉండేవాళ్ళు.
ఎందుకంటే ఏ సంక్రాంతికో దసరాకో ఇంటికి వెళ్తే ఆటోమేటిక్ గా ఈ అమ్మాయి సినిమాల్లో ఉందంట అని చెప్పేసి మాట్లాడుకునే వాళ్ళు ఎక్కువ.
అవును. అవును. ఆ, అంటే మేము తెర వెనుక ఉంటాం కనుక పెద్దగా తెలీదు, తర్వాత తర్వాత తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరికీ కొంచెం అప్డేట్ అయిపోయారు కనుక ఇప్పుడు అంత చదువుకున్న వాళ్ళు, బాగా ఆలోచించే వాళ్ళు, మంచి ఫ్యామిలీస్ నుంచి అందరూ వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు టెక్నీషియన్స్ అయ్యింది. ఇప్పుడు కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్లో ఎంతమంది ఉన్నారు లేడీస్?
హ్మ్.
అప్పట్లో లేడీస్ ఎవరు ఉండేవాళ్ళు?
లేరు. ఇప్పుడు costume department ఎక్కువ లేడీసే ఉంటున్నారు.
ఇప్పుడు మొత్తం costume, camera department, costume department, every one అన్ని డిపార్ట్మెంట్స్లోకి వచ్చేసారు.
కానీ ఓ అసలు మీరెలా అనుకున్నారు? లైక్ అంటే ఒక హెయిర్ స్టైలిస్ట్‌గా, ఒక మేకప్ వుమెన్‌గా ఉండాలి ఇండస్ట్రీలో అంటే, మేబీ అంటే ఇక్కడ అందరూ కూడా జెంట్స్ డామినేషన్ ఎక్కువ. ఇప్పుడు కృష్ణ గారికి చూసినా, రామారావు గారికి చూసినా పెద్ద టాప్ హీరోస్ అందరికీ కూడా ఆ టైంలో మీరొచ్చినప్పుడు కృష్ణ గారు మంచి హీరో.
అవును.
సో, ఆ టైంలో వీళ్ళందరికీ కూడా జెంట్సే ఉన్నారు మేకప్‌కి.
అవును.
కానీ మీరొక లేడీ, మీరు ఇండస్ట్రీకొచ్చి అసలు ఎలా సక్సెస్ అవుతా అనుకున్నారు?
అంటే నేను మూవీస్కి hairstyles కదా, మేకప్ లేదు.
హ్మ్.
మేకప్ అంటే ఎప్పుడైనా ఫారెన్ వెళ్ళినప్పుడు సాంగ్స్లో ఏదైనా అవసరం అయితే హెల్ప్ చేస్తాం కానీ మేకప్ అయితే లేదు మూవీస్కి.
హ్మ్. హ్మ్.
సీరియల్స్కి అంతా మేకప్ హెయిర్ ఉండేది. సినిమాలకన్నీ hairstyles.
హ్మ్.
అలీ గారికి ఆల్మోస్ట్ లేడీ గెటప్స్ ఎన్ని సినిమాల్లోనే మోస్ట్లీ చాలా సినిమాలు నేనే చేశాను.
నచ్చిమి నచ్చిమి నచ్చిమి.
బాబు మోహన్ గారికి చేశాను, మా బ్రహ్మానందం గారికి చేశాను, ఇట్లా లే వినీత్ గారికి చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంది ఆర్టిస్ట్కి లేడీ గెటప్ అంటే ఫస్ట్ నేనే వెళ్ళేదాన్ని.
వావ్! వినీత్ గారికి ఏ మూవీ?
ప్రేమ పల్లకి.
ప్రేమ పల్లకి. ఓకే. సూపర్.
అట్లా చాలా సినిమాలు ఆ లేడీ గెటప్స్ ఉన్నాయని మోస్ట్లీ నేనే చేసేదాన్ని అందరికి.
హ్మ్. హ్మ్. ఆలీ గారిని మన చిరుత మూవీలో చూస్తే అసలు ఆ నచ్చిమి క్యారెక్టర్‌లో అసలు అబ్బా! కుళ్ళొచ్చేసేస్తది. ఆహ్, ఎంత అందంగా ఉన్నారు ఆలీ గారు అని చెప్పేసేసి.
ఫస్ట్ మిస్టర్ మాయగాడు అని ఒక సినిమాకి లేడీ గెటప్ చేశాను ఆయనకి.
హ్మ్.
తర్వాత అలా అలా ఒక నాలుగైదు సినిమాలు చేస్తున్నాం.
సూపర్. అండ్ బ్రహ్మానందం గారు కూడా అంతే. లేడీ గెటప్‌లో చాలా అందంగా కనబడుతూ ఉంటారు. అంటే కొన్ని కొంతమందికి కొన్ని గెటప్స్ చాలా అద్భుతంగా సెట్ అవుతాయి.
అవును.
సో, అందులో అసలు నిజంగా అంటే లైక్ నాకు అనిపిస్తుంది కదా! మీ చెయ్యి నిజంగా చాలా గొప్పది. అంటే ఒక మనిషిని అంత అందంగా తీర్చిదిద్దాలి అంటే మేకప్ మ్యాన్స్ అవ్వనివ్వండి, హెయిర్ స్టైలిస్ట్ అవ్వనివ్వండి.
అంతే.
ఎందుకంటే ఇవి రెండు లేనిది మనిషిలో అందం ఎక్కడి నుంచి ఉంది?
అప్పట్లో సినిమా స్టార్ట్ అయ్యే ముందు technicians, main technicians, makeup department, camera department, costume department, అందరి డిపార్ట్మెంట్లని కూర్చోబెట్టుకొని డైరెక్టరు చెప్పేవాళ్ళు, సి సినిమా ఇది స్టోరీ, ఒక లైన్ చెప్పేవాళ్ళు మాకు.
హ్మ్.
అంటే అది ఏడుపు క్యారెక్టరా లేకపోతే చనిపోయే క్యారెక్టరా, ఇలా అన్నీ చెప్పే ఒక రోజు కూర్చోబెట్టి ఒక టూ త్రీ అవర్స్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
హ్మ్.
దాన్ని బట్టి సినిమా మొత్తం వీళ్ళకి ఎలా ఉంటే బాగుంటుంది, సిచ్యువేషన్ పరంగా ఏం చేస్తే బాగుంటుంది అనేది అలా ఫాలో అయ్యేవాళ్ళం.
హ్మ్.
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అమ్మ ఒకటో తారీఖు షూటింగ్ చేస్తున్నాం.
ఆ!
చేస్తూ ఉంటే బాంబే నుంచి వాళ్ళ హెయిర్ డ్రెస్సర్ వచ్చారు.
హ్మ్.
కా ఈవీవి గారు ఏంటంటే ఎవరిని ఒప్పుకోరు, లోకల్లో మన వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళే చేయాలని. ముంతాజీ అక్కడి నుంచి తెచ్చుకుంది. తెచ్చుకుంటే త్రీ డేస్ తిండికి లేని క్యారెక్టర్ కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ ఉంటుంది. ఫుల్ కర్ల్స్ పెట్టుకొని టాంగ్తో మంచి హెవీగా రెడీ వచ్చింది, పఫ్ పెట్టుకొని హైట్ పెట్టుకొని వస్తే ఈవీవి గారు మైక్లో ఉషా అని గట్టిగా సార్. నేను ఫస్ట్ వెళ్ళి చెప్పాను, ఇది కాదమ్మా లుక్ ఇలా కాదు బాగుండదురా, కొంచెం న్యాచురల్గా నువ్వు మామూలుగా హెయిర్ ఇలా అనుకొని ముడేసుకొని వెళ్ళిపో బాగుంటుంది అని చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే ఉషా దీది ఐసావన్ ఐసావన్ అంది. ఓకే అన్న. వెళ్ళగానే ఆయన పెట్టిన కేక నేను ఎక్కడ కింద ఉందని పైకి పరిగెత్తుకెళ్ళా. వెళ్తే ఏంటిది ఇలా తయారు చేసామని చెప్పి ఇంకా తెలుగులో ఆయన ఉన్న బూతులేని తిట్టేశారు.
హ్మ్. హ్మ్.
తిడితే ఒక రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చి నేను కాదు సార్ బాంబే నుంచి దానికి అర్జెంట్గా బస్ టికెట్ వేసి పంపించేయండి అన్నాడు.
హ్మ్.
ఇంట్లో మూడు రోజులు తిండికి లేనప్పుడు ఎలా ఉంటావు అలా చేయండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వెంటనే మార్చేసామన్నమాట.
హ్మ్.
అలా వాళ్ళు ముందు మనకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కనుక మనకి ఏ సీన్కి ఎలా ఉంటుంది అనేది ముందే తెలిసిపోద్ది.
హ్మ్.
ఇప్పుడు అలా లేదులేండి, అదే సెట్లోకి వచ్చే వరకు ఏం డ్రెస్ వేస్తారో తెలీదు, ఎలా రెడీ అవుతారో తెలీదు, ఏముంటుందో తెలీదు.
హ్మ్. అప్పటికి ఇప్పటికి అసలు చేంజెస్ ఏమున్నాయి అంటారు? అప్పుడు మిమ్మల్ని అందరినీ టెక్నీషియన్స్ అందరినీ కూర్చోబెట్టి స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసి ఆ మూవీ షూట్ ఎంత కాలం జరిగితే అంత కాలానికి సరిపడా మీకు చె-
చెప్పేవాళ్ళు. హీరోయిన్ అంటే స్టార్టింగ్ ఇది ఉంటుంది, మిడిల్లో ఇది ఉంటుంది, ఎండ్లో ఇది ఉంటుంది, దీన్ని బట్టి మీరు ఇలా ఫాలో అప్ అయిపోవాలని ఫస్ట్ డేనే చెప్పేసేవాళ్ళు బిఫోర్ గానే.
హ్మ్. హ్మ్.
ఇంకా దాన్ని బట్టి కాస్ట్యూమ్స్ ఉంటాయి, దాన్ని బట్టి హెయిర్ ఉంటుంది, దాన్ని బట్టి మేకప్ ఉంటుంది, అలా ఉండేది.
హ్మ్.
ఆ అమ్మ నాన్న తమిళ అమ్మాయి అమ్మాయి అండి నిజంగా ఆర్టిస్ట్ అంటే హ్యాట్స్ అస్సిన్.
హ్మ్. అసిన్.
అసలు ఇంట్లో రెండు రోజులు తిండికి లేని క్యారెక్టర్ మూగమ్మాయి అంటే అసలు no hair no makeup.
Sivamani.
Sivamani ఆ అమ్మాయి అప్పటి నుంచి కూడా ఏదైనా క్యారెక్టర్ అంటే అసలు మ- మ- మీ ఎవరు అవసరం లేదు ఇలా అనుకుని వెళ్ళిపోయేది అంతే.
ఆ! ఆ!
ఆ ఇల్లు తుడిచే సీన్ ఒకటి ఉంటుంది మూగమ్మాయి క్యారెక్టర్, అసలు మేమే క్లాప్స్ కొట్టాము అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కొంతమంది ఆర్టిస్టులు వాళ్ళు వాళ్ళు ఆ క్యారెక్టర్ పరంగా తెలుసుకొని చేస్తే చాలా బాగుంటుంది.
వావ్!
అది ఆ, మంచి ఆర్టిస్ట్.
అసిన్ నిజంగానే చాలా మంచి ఆర్టిస్ట్ కదా! కానీ తెలుగులో మంచి టైంలో ఆవిడ బాలీవుడ్‌కెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ తొందరగా మ్యారేజ్ చేసుకొని
మ్యారేజ్ చేసేసుకుని వెళ్ళిపోయారు. అమ్మ నాన్న తమిళమ్మాయి, శివమణి ఒక మూడు నాలుగు సినిమాలు చేశాను ఆమె.
పూరి సార్ డైరెక్షన్‌లోనే టూ మూవీస్ చేసింది తను.
అవును, వెంట వెంటనే అవును, రెండు నేనే చేశాను.
వెంట వెంటనే. ఆయన దగ్గర ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే హీరోయిన్ బాగా చేస్తుంది అంటే ఆయన వెంటనే మళ్ళీ ఆప్షన్ వెంటనే వేరే ఛాన్స్ ఇస్తారు.
చేస్తారు వెంటనే. అవును
హీరోస్ అయినా అంతే, హీరోయిన్స్ అయినా అంతే.
అవును.
డెఫినిట్‌గా ఇస్తారు. సో మీరు వర్క్ చేసిన వాళ్ళల్లో జనరల్‌గా మీ ఫేవరెట్ ఆర్టిస్ట్ ఎవరు?
నేను చేసిన ఆర్టిస్టులు అందరూ నా ఫేవరెట్సే.
<laughs>
పాత యాక్టర్స్ అంటే నాకు వాణిశ్రీ గారు, శ్రీదేవి గారు బాగా ఇష్టం.
హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే వాళ్ళిద్దరికి చేస్తే నా కోరిక అయితే తీరిపోయింది.
హ్మ్.
అంతే, వాళ్ళు మహానటులండి అంతే.
మహానటులు. యెస్. అండ్ ఇప్పుడొచ్చే యంగ్ జనరేషన్ ఇప్పుడు చాలా మంది ఆర్టిస్ట్‌లు వస్తున్నారు.
ఉం.
చాలా అంటే పోటాపోటీగా ఉంది ఇండస్ట్రీలో. అసలు ఇప్పుడు ప్రెజెంట్ మీ ఫేవరెట్ ఎవరు?
ఏ సినిమా చూస్తే ఆ సినిమాలో బాగా చేసిన ఫేవరెట్ అనుకుంటా అంతే.
ఆ! అలా కాదుగా. జనరల్‌గా ఏంటంటే మీరు సినిమాలోనే కాదు బయట కూడా చూస్తూ ఉంటారు. అంటే ఒక ఆర్టిస్ట్‌ని రెడీ చేయడమే కాదు. వాళ్ళ అంటే వాళ్ళ లోపల అంటే ఆర్టిస్ట్ అనేవాళ్ళు ఎలా ఉంటారు? ఇందాక మీరు అసిన్ గారి గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు.
అవును.
అలానే ఒక ఆర్టిస్ట్ ఎలా ఉండాలి అనేది మీకు బాగా తెలుసు. మేమేంటంటే ఇలా ఒక ఇంటర్వ్యూ చేస్తాము, వాళ్ళ గురించి తెలుసుకుంటాం, వాళ్ళ ఇంటర్వ్యూ చూస్తాము, అంతవరకు ఓకే. కానీ మేము అడిగితేనే తెలుస్తుంది.
మహానటి చేసింది కదండి హీరోయిన్ ఆ అమ్మాయి నా ఫేవరెట్ అంతే.
కీర్తి సురేష్. హ్మ్. అంతేనా? ఓకే. మరి
నిజంగా మహానటి అప్పుడు సావిత్రి గారి యాక్టింగ్ మా చేసేది చూడలేకపోయాము.
హ్మ్.
ఓహో అప్పట్లో ఇలా చేసిందని ఆవిడని ఊహించుకొని నేను సినిమా ఒక వంద సార్లు చూసింటానండి మా ఇంట్లో.
మహానటి మూవీ. హ్మ్.
నాకు ఎప్పుడు నైట్ బోర్ కొట్టినా ఏమన్నా నేను అదే సినిమా చూస్తూ ఉంటా.
హ్మ్.
అంటే సినిమా ఫీల్డ్ మీద ఇష్టం ఉండొచ్చు, ఆ అమ్మాయి మీద ఇష్టం ఉండొచ్చు, కానీ నేను తనతో వర్క్ చేయలేదు, కానీ నాకు ఇష్టం.
మీకసలు ఎలా ఉండేదండి? అంటే ఆర్టిస్టులు అనేసరికి హీరోయిన్స్ చాలా మంది విజయశాంతి గారు ఇలాంటి వాళ్ళు కూడా ఏం చెప్తూ ఉంటారంటే, ఇప్పుడంటే క్యారవాన్స్ అవి వచ్చాయి. అసలు అప్పట్లో క్యారవాన్స్ లాంటివి కూడా లేవంట కదా!
ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు ఆర్టిస్టులు ఒకే రూమ్లో కూర్చొని చక్కగా మాట్లాడుతూ సరదాగా ఎవరి పని వాళ్ళందరూ హెయిర్ డ్రెస్సులు ఒక దగ్గర ఉండేవాళ్ళు, మేకప్ వాళ్ళు ఉండేవాళ్ళు, అలా చేసుకునేవాళ్ళు.
హ్మ్.
తర్వాత వచ్చి ఒక రూమ్లో ఇద్దరు, తర్వాత వచ్చి సపరేట్ రూమ్స్, ఇప్పుడు క్యారవాన్స్కి వెళ్ళిపోయినాయి.
హ్మ్.
అందుకే వీళ్ళకి బాండింగ్ ఉండదు.
హ్మ్.
అప్పుడు ఉన్న ఎఫెక్షన్స్ పాత ఆర్టిస్టులు ఇప్పుడు కూడా ఎక్కడ కలిసినా చాలా ఎఫెక్షన్గా ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కూడా కలుస్తారు కానీ అంత ఉండదు, ఎవరి వరకు వాళ్ళది అంతే.
ఎవరి వరకు వాళ్ళదే. హ్మ్. అంటే ఎందుకంటే విజయశాంతి గారు ఒక సందర్భంలో చెప్పారనమాట. వాళ్ళకి ఎక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా లేకపోతే జనరేటర్ వ్యాన్‌లో ఆ!
క్లాత్ ఇలా పట్టుకుంటే కూడా చేసుకునేవాళ్ళు, కాస్ట్యూమ్ వ్యాన్లో చేసుకునేవాళ్ళు.
కాస్ట్యూమ్ వ్యాన్‌లో ఆహ్, జనరేటర్ ఉండే బ్యాక్ సైడ్ గూడా వెళ్ళిపోయి ఎక్కడైనా కొంత ప్లేస్ చాటుగా దొరికితే
అవును అవును. నువ్వు వస్తావని సాంగ్స్కి సిమ్రాన్ గారు మేము ఇలా క్లాత్ పట్టుకుంటే నేను డ్రెస్ చేంజ్ చేసుకునేవాళ్ళు.
హ్మ్. 'నువ్వొస్తావని' మూవీ అప్పటికి కూడా ఇంకా క్యారవాన్స్ లేవా?
ఇక్కడ కాదు, మేము హంపి అటు వెళ్ళాము, టెంపుల్స్లో సాంగ్స్ జరిగినప్పుడు చాలా పబ్లిక్ ఉన్నారు.
ఆ! ఓకే.
ఒక మూలకి వెళ్ళిపోయి ఒక క్లాత్ అడ్డం పెట్టుకొని అలా నిలబడి కూడా పప్పు చేసుకునేవాళ్ళు.
సిమ్రన్ గారు ఎంత టాప్ హీరోయిన్ అసలు.
అసలు ఆవిడకి ఐదు ఆరు సినిమాలు చేశానండి.
హ్మ్.
కలుసుందరం, సర్దుకుపోదాం రండి, నువ్వు వస్తావని. ఈ కలుసుందర చేసేటప్పుడు నాకు పరిచయం, సర్దుకుపోదాం రండి ఇవన్నీ చూసి తర్వాత నాకు నువ్వు వస్తావని సాంగ్స్ కావాలని సాంగ్స్ ఐదు సాంగ్స్ నాలుగు సాంగ్స్ చేశారు. ఆ సాంగ్స్ వరకు నన్ను అడిగి రిక్వెస్ట్ చేసి తీసుకెళ్ళారు.
నువ్వు ఆహ్, సిమ్రన్ గారు యాక్చువల్‌గా మీరు 'నువ్వొస్తావని' మూవీ టైమ్‌లో ఆవిడ అప్పటికే చిరంజీవి గారితో 'ఆట కావాలా పాట కావాలా' చేసున్నారు.
చాలా అవును
So, she is the top heroine ఆ టైమ్‌లో.
అవును.
ఆవిడ కూడా క్లాత్ పట్టుకుంటే డ్రెస్ మార్చుకునే అంత సింప్లిసిటీ, సింప్లిసిటీ.
నిజంగా గ్రేట్. అప్పుడు ఆర్టిస్టులు గ్రేట్ అండి, అంతే చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు అలా.
ఎలా ఉంటారు సిమ్రన్ గారు? అంటే చాలా మంది ఇండస్ట్రీలో సిమ్రన్ గారు చాలా ప్రౌడ్ అంటారు.
ఏం లేదండి, అలా కనిపిస్తారు అంతే.
హ్మ్.
ఆవిడ హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే హాఫ్ అన్ అవర్లో రెడీ అవుతారు, ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇస్తే ఫిఫ్టీన్ మినిట్స్లో కూడా రెడీ అవుతారు.
హ్మ్.
అంటే టైం బట్టి. ఇప్పుడు తను ఎలాగంటే మేకప్ మీద మేకప్ చేస్తూ ఉంటాడు, హెయిర్ హెయిర్ చేస్తూ ఉంటారు, ఈలో కాస్ట్యూమ్ ఏంటో చూస్తే జ్యువెలరీ కూడా పెట్టేసుకుంటుంది.
ఓకే.
టైం వేస్ట్ చేయరు అసలు.
హ్మ్.
బాగా నాలుగు సాంగ్స్ చేశాను నేను.
హ్మ్.
చాలా అసలు ఆవిడ hairstyle వద్దు, ఊరికే క్యాజువల్గా స్ట్రైట్నర్ రోల్స్ అది. ఆ మేడం ఇంత దూరం నన్ను తీసుకొచ్చి నువ్వు hairstyle చేయించుకోకపోతే నేను వెళ్ళిపోతాను.
హ్మ్.
అప్పుడు కళ్ళలోనైనా కళ్ళగన లేదా నువ్వు వస్తావని సాంగ్కి నాకు ఫైవ్ మినిట్స్ లో చేస్తా ఉంది, ఫోర్ మినిట్స్ లోనే చేస్తా అన్న.
హ్మ్. హ్మ్.
రెడీ ఉండే అవి తీసుకొచ్చి గబగబా స్ట్రింగ్స్ చేసేసి దానికి నాలుగు పిన్నులు డెకరేషన్ చేసి పెట్టేసా. అమ్మయ్య ఓకే ఇలా అయితే నేను చేయించుకుంటాను. ఇక అప్పుడు ఆ నాలుగు సాంగ్స్ కి hairstyles చేయించుకున్నాను.
వావ్. ఆ సాంగ్ లో సిమ్రన్ గారు చాలా అందంగా ఉంటారు. ఆ క్రెడిట్ మీదే అనమాట అయితే.
hairstyle అయితే నాదే, మేకప్ కాదు.
మేకప్ ఎవరు?
మేకప్ వాళ్ళ makeup man, personal makeup
Personal makeup man. Okay.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.